Amaravati రాజధానిలో జరుగుతున్న పనులు, జరగబోయే పనులపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రులు సమీక్ష నిర్వహించారు. ప్రధానమంత్రి కూడా మే 2వ తేదీ amaravati పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేయనుండడంతో ఇక పనుల్లో వేగం పెంచేయాలని నిర్ణయించారు. ఇప్పటికే 67,000 కోట్ల రూపాయల విలువైన టెండర్స్ పిలిచారు, పనులు అప్పగించారు. రాబోయే రోజుల్లో మరో 45,000 కోట్ల రూపాయల పనులు కూడా అప్పగించేందుకు సిఆర్డిఏ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఇప్పుడున్న 29 గ్రామాలకు అదనంగా మరో 4 గ్రామాల్లో 9,000 ఎకరాలు భూమి సేకరించి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకువచ్చే ప్రయత్నాలు ఊపందుకున్నాయి. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం రాబోయే కొద్ది రోజుల్లోనే ఒక ప్రకటన చేయనుంది. ప్రధాని నరేంద్ర మోదీ మే 2వ తేదీ జరగబోయే సభలోనే ఈ ప్రకటన వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. 1,00,000 కోట్ల పైగా వ్యయంతో amaravati రాజధాని పనులు ప్రారంభమయ్యాయి. రాబోయే 36 నెలల్లో పనులు పూర్తి చేస్తామని స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. అందులో ఎలాంటి అనుమానాలు తావలేదు. మే 2వ వారం నుంచి amaravati రాజధానిలో 45,000 మంది కార్మికులు 24x7 పనిచేయబోతా ఉన్నారు. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా ఒకేసారి ఇంత పెద్ద ఎత్తున కన్స్ట్రక్షన్ జరిగిన దాఖలాలు లేవు, భవిష్యత్తులో కూడా జరగబోవు. రాబోయే 2-3 నెలల తర్వాత నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్ కూడా amaravati రాజధాని మీద వాలిపోయి డాక్యుమెంటరీలు రూపొందించే అవకాశం కూడా ఉంది. ఇక amaravati రాజధానికి ఫేజ్ 2లో మరో 50,000 ఎకరాలు తీసుకుంటున్నారంటూ ప్రచారం జరుగుతూ ఉంది. దాని మీద ఇంకా క్లారిటీ లేదు, అసలు తీసుకోరని మనం చెప్పలేం. కానీ అంతర్జాతీయ విమానాశ్రయానికైతే ఒక 9,165 ఎకరాల సేకరణకి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. అంతర్జాతీయ ఎయిర్పోర్ట్తో పాటు సాఫ్ట్ జాబ్స్ ఎంప్లాయ్మెంట్ కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. కేవలం amaravati రాజధానిలో భవనాలు నిర్మించి వదిలేస్తే డెవిల్ సిటీగా మారే ప్రమాదం ఉంది. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ లేకుండా ఓన్లీ భవనాలు నిర్మిస్తే ఉదయం వచ్చి పనిచేసుకుని సాయంత్రానికి వెళ్ళిపోతారు. ఇక డెవిల్ సిటీగా మారే ప్రమాదం ఉంది. ఆల్రెడీ ఛత్తీస్గఢ్లో మనం చూస్తూనే ఉన్నాం, రాయ్పూర్లో. అందువల్ల హైదరాబాద్ ఎలాగైతే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసి హైదరాబాద్ నగరం నలుదిశలా విస్తరించిందో, అలాగనే అమరావతిలో కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఇప్పటికే IT కంపెనీలన్నీ విశాఖ వెళ్ళిపోతా ఉన్నాయి, విశాఖలోనే అంతా క్రియేట్ చేస్తున్నారనే ప్రచారం జరుగుతూ ఉంది. అందుకే అమరావతిలో కూడా కనీసం రాబోయే 4 సంవత్సరాల్లో 5 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేసే కార్యక్రమం జరుగుతోంది. ఎవరూ ఊహించిన విధంగా అమరావతిలో కూడా క్వాంటమ్ వ్యాలీ రాబోతా ఉంది. ప్రపంచంలో ఎక్కడా లేని సదుపాయాలతో 5 లక్షల మందికి జాబ్స్ క్రియేట్ కాబోతున్నాయి. 36 నెలల్లో సదుపాయాలన్నీ అందుబాటులోకి వస్తే ఇక జాబ్ క్రియేషన్ మీద ప్రభుత్వం దృష్టి పెట్టబోతా ఉంది. ఈలోగా అంతర్జాతీయ విమానాశ్రయం కూడా సిద్ధం చేస్తే రాకపోకలు, amaravati రాజధానికి రాకపోకలు సులువు అవుతుంది.
హైదరాబాద్ నుంచి, తెలంగాణ నుంచి కూడా పెద్ద ఎత్తున amaravati రాజధానికి పెట్టుబడులు వచ్చే అవకాశం. ఒకవైపు పల్నాడు, గుంటూరు జిల్లాతో పాటు కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో కూడా నందిగామ, కంచికచర్ల, వీరులపాడు, ముప్పాళ్ళ, ఇబ్రహీంపట్నం మండలాల్లో దాదాపు 60,000 ఎకరాల్లో inner ring road, outer ring road సమీప ప్రాంతాల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసింది. దాని వివరాలతో మనం మరిన్ని వీడియోలు చేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.